హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే నేను ఎగ్ పఫ్స్ తయారు చేస్తున్నాను పిల్లల కోసం. నేనైతే ఒక కప్పు మైదా పిండి తీసుకున్నాను. అందులో వన్ స్పూన్ నెయ్యి అయితే వేసుకుంటున్నాను. నెయ్యి వేసుకుంటున్నాను. ఇప్పుడైతే నేను తగినంత ఉప్పు అయితే వేసుకుంటున్నాను. సాల్ట్ వేసుకోండి, మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ అయితే వేసుకోండి. ఇప్పుడైతే నేను కొంచెం వాటర్ అయితే పోసుకుంటున్నాను. ఇప్పుడైతే ఇది చపాతీ ముద్దలా కలుపుకోవాలి. ఇది ఈ పిండిని చపాతీ ముద్దలా కలుపుకోవాలి, నీట్గా కలుపుకోవాలి. నేనైతే ఒక చేత్తో ఫోన్ పట్టుకున్నాను కదా, అందుకే నాకు ఒక చేత్తో అవ్వటం లేదు కలపటానికి. అయితే కలిపేసాను కదా, కాకపోతే నేను కొంచెం వాటర్ ఎక్కువ పోసేసాను, అందుకే కొంచెం లూజ్ అయిపోయింది. కొంచెం పిండి వేసి కలుపుకున్నాను. ఇప్పుడైతే ఇట్లా వచ్చింది. ఇట్లా కలుపుకోవాలి చపాతీ ముద్దలాగా, అప్పుడే నీట్గా వస్తాయి. ఇదైతే ఒక ఐదు నిమిషాలు అయితే నానపెట్టుకుందాం. ఇంతలో నేను బాండీ పెట్టుకున్నాను. బాండీ పెట్టుకున్న ఆయిల్ పోసి ఆవాలు జీలకర్ర అయితే వేసాను. ఒక పక్క కోడిగుడ్లు కూడా ఉడబెట్టేశాను. ఒక గుడ్డ అయితే పాడైపోయింది, పగిలిపోయింది. ఒక గుడ్డే ఉంది. ఉల్లిపాయలు కూడా కట్ చేసి ముందే పెట్టుకున్నాను. ఆనియన్స్ అయితే వేసుకుంటున్నాను. ఆనియన్స్ పచ్చిమిరపకాయలు అయితే వేసుకున్నాను నేను. ఇవైతే బాగా వేగనీయాలి, మరీ బాగా వేగిపోకూడదు, అలా అని చెప్పి పచ్చిగానే ఉండకూడదు, మీడియంలో వేపుకోవాలి. ఎందుకంటే ఇవి ఆయిల్లో మళ్ళీ వేగుతాయి కదా, అందుకు. ఇదే సగం వేగినాయి. ఇప్పుడైతే ఇందులో దీని టేస్ట్కి తగ్గట్టు కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలి. స్పూన్ అయితే పడిపోయింది. ఇప్పుడైతే దీని టేస్ట్ తగ్గట్టు సాల్ట్ అయితే వేసుకోవాలి. మన టేస్ట్ మీ టేస్ట్ తగినంత ఉప్పు అయితే వేసుకోవాలి. ఎందుకు ఫస్టే వేసుకున్నానంటే సాల్ట్, ఇవి కొంచెం ఇంకా బాగా ఫ్రై అయిపోతాయి తొందరగా, అందుకని సాల్ట్ ఫస్టే వేసుకుంటాను. దీని ఉప్పు ఇప్పుడైతే ఇందులో పసుపు అయితే వేసుకున్నాను. ఇవి బాగా కలుపుకోవాలి. ఇందులో నేను చపాతీ పిండి నానిందా లేదా అని చూస్తున్నాను. పిండి అయితే బాగా నానిపోయింది. చూడండి, బాగా నానిపోయింది కదా చపాతీ పిండి. ఇప్పుడైతే మళ్ళీ బాగా నానిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి నేను ఇవి ఆనియన్స్ అయితే చూస్తున్నాను. ఇవి సగం పైన బాగానే వేగిపోయినాయి. హండ్రెడ్ పర్సెంట్కి ఎయిటీ పర్సెంట్ అయితే వేగాయి.
ఇప్పుడు ఇందులో తగినంత కారం వేసుకుంటున్నాను. ఇందులో అయితే మీరు ధనియా మసాలా అట్లాంటివి ఏమీ వద్దు, పిల్లలైతే మా పిల్లలైతే తినరు, అందుకని మీ ఇష్టమైతే ధనియా పౌడర్ అట్లా గరం మసాలా అట్లాంటివి వేసుకోవచ్చు. కానీ నేనైతే వేయడం లేదు, మా పిల్లలు తినరు. ఇప్పుడు టైం వచ్చేసి సిక్స్ అయ్యింది. మా పిల్లల కోసం చేస్తున్నాను. డైలీ ఎప్పుడు చేసే స్నాక్ కాకుండా కొత్తగా ట్రై చేశాను అనమాట. ఇంతకు ముందు కూడా చేశాను, మా పిల్లలు చాలా బాగా తిన్నారు. టేస్ట్ అయితే బాగుంటాయండి, పెద్దవాళ్ళు కూడా బాగా ఇష్టంగా తింటారు. ఇప్పుడైతే దీంతో కుస్తీ పోటీ పడాలి <laughs> నేను. పిండి చూస్తే కొంచెమే ఇలా కనిపిస్తుంది, కానీ ఈ మైదా పిండి మాత్రం ఒక ఊరికి సాగిద్దండి బాబు, మామూలుగా సాగదు ఈ పిండి. మూడు ముద్దలు అయ్యాయి కదా, అందులో ఒక ముద్ద రెండు ముద్దలు పక్కన పెట్టేసి ఒక ముద్దతో తయారు చేస్తున్నా. అదైతే బాగా కలుపుకుంటున్నాను నేనైతే. బాగా కలుపుకొని అట్లా పెట్టి సాగబీకి అది కొంచెం అంటుకుంటుంది, అందుకని చెప్పి మళ్ళీ తిప్పి పెట్టాను. అట్లా అంటుకుంటుంటే కొంచెం పిండి వేసుకోండి, లేకపోతే ఆయిల్ అన్నా పూసుకోవచ్చు. బాగా నేనైతే బాగా తిప్పుతున్నాను, బాగా రుద్దుతున్నాను కదా, అట్లా రుద్దాలి. చపాతీలు పీట కూడా ఉంది, కానీ ఆ పీట కొంచెం చిన్నదని, పేటు అంత పెద్దదిగా రాదు కదా, అందుకని చెప్పి ప్లేట్ పైన చేస్తున్నాను. చపాతీ పీట అయితే ఆ పీట చిన్నది, కొంచెం చిన్నదండి మాది, అందుకని చెప్పి నేను ప్లేట్ పైన తయారు చేస్తున్నాను. అట్లా ప్లేట్ మొత్తానికి బాగా పెద్దగా రుద్దుకోవాలి. ప్లేట్కి ఏం అంటుకోదులేండి, అంటుకున్నా వచ్చేస్తుంది. మళ్ళీ నేను అట్లా ఎన్ని మడతలు మీకు వీలైతే అన్ని మడతలు పెట్టుకోండి, అప్పుడే బాగా వస్తుంది. అంటుకుంది నాకు మళ్ళీ, అందుకని చెప్పి కొంచెం పిండి అయితే వేసుకుంటున్నాను నేను.
ఎన్ని మడతలు వీలైతే అన్ని మడతలు పెట్టుకోండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి ఇవి. ఎప్పుడు రొటీన్గా చపాతీలు, పూరీలు, ఇడ్లీలు, దోశలు ఇవే కాకుండా ఇట్లా కూడా ట్రై చేయండి. ఎగ్ పఫ్స్ అనుకుని చాలా బాగా తింటారు. ఎగ్ పఫ్సేనండి ఇవి, బాగా తింటారు. ఇవి ఇష్టంగా తింటారు. పెద్దవాళ్ళు కూడా బాగా తింటారు. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. నేను చూడండి, అది నాలుగు మడతలు ఉన్నాయి ఇప్పుడు. అది అది మొత్తం ఇప్పుడు ప్లేట్ మొత్తం తిప్పాలి. ఇప్పుడు అది రుద్ది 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 నా చేతులైతే నొప్పుట్టేయండి. ప్లీజ్ అండి, నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మై ఛానల్ని. కొత్తగా చూసినట్లయితే వీడియో కూడా ఒక లైక్ చేయండి. చూసి వెళ్ళిపోతున్నారు, ఒక లైక్ చేయండి. లైక్ చేయటం వల్ల కొంచెం సపోర్టింగ్గా ఉంటుంది నాకైతే. నేనైతే దీనికి నెయ్యి పూసుకున్నాను చూసారా. నెయ్యి పెట్టడం వల్ల ఇంకొంచెం లూజ్ అవుతుంది, అప్పుడు బాగా నేను రుద్దగలుగుతానని అట్లా నెయ్యి పూసుకుంటున్నాను నేనైతే. ఇట్లా ప్లేట్ మొత్తం బాగా సాగబీక్కుంటున్నాను నేను. ఇంకా మీకు వీలైనంత వరకు అయితే ఇది సాగబీకండి. బాగా సాగబీకి మడతలు పెట్టి మళ్ళీ రుద్ది, మళ్ళీ మడత పెట్టి మళ్ళీ రుద్దాలి. అట్లా రెండు మూడు సార్లు చేస్తే ఆయిల్లో వేసేటప్పుడు బాగా లేయర్ లేయర్లుగా బాగా బాగా ఉడికిద్ది, బాగుంటుంది అన్నమాట. నేనైతే ప్లేట్ మొత్తం చుట్టూ, ప్లేట్ ఎంత పెద్దగా ఉందో అంత పెద్దగా మొత్తం మొత్తం సాగు సాగదీస్తున్న దాన్ని నేను. ఇష్టం లేకపోతే గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చండి. గోధుమ పిండితో కూడా చేసుకుంటారు ఈ ఎగ్ పఫ్స్. ఎప్పుడు చేసే స్నాక్ కాకుండా ఇలా కొత్తగా ట్రై చేయండి. పిల్లలు చాలా బాగా తింటారు, ఇష్టంగా తింటారు. ఇది మైదా పిండి పిల్లలకి బా మంచిది కాదు, హెల్త్కి మంచిది కాదు అని ఎప్పుడో ఒకసారి, మనం రోజు చేయం కదా, నెలకు ఒకసారి చేస్తాం. నెలకొకసారి చేసిన పిల్లలు కడుపు నిండా తినకపోతే ఎలా చెప్పండి. ఇష్టం లేకపోతే గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చండి. గోధుమ పిండితో కూడా బాగుంటాయి. కాకపోతే దీన్ని అంత అంటుకోదన్నమాట, ఊడిపోతుంది. అందుకని మైదా పిండితో చేయటం తప్పితే గోధుమ పిండే పిల్లలకి హెల్త్కి మంచిది. నేనైతే ఆ చుట్టూ కొంచెం మందంగా ఉందని కట్ చేసుకుంటున్నాను దానితో. మళ్ళీ దాన్ని రుద్దుతున్నా నేను. మా అబ్బాయి అయితే ఎప్పుడెప్పుడు ఎప్పుడెప్పుడు పెడతానా, ఎప్పుడెప్పుడు రెడీ చేస్తానని కాపు కాచుకొని కూర్చున్నాడు పాపం.
నేనైతే దానికి నెయ్యి పూసుకుంటున్నాను. అట్లా నెయ్యి పూయటం వల్ల ఏంటంటే స్మెల్ బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది, పిల్లలకు కూడా కొంచెం హెల్తీ కదా. నేను మళ్ళీ దానిపైన మడత పెట్టేశాను. మడత పెట్టి మడత పెట్టి మళ్ళీ రుద్దుతున్నా నేను. అది మొత్తం ఇప్పుడు ప్లేట్కి మొత్తం అవ్వాలి, ప్లేట్ అంతా రావాలి ఇప్పుడు అది. ఇప్పుడు టైం వచ్చేసి సిక్స్ అయ్యిందండి, అందుకే చీకటిగా ఉంది, కొంచెం అడ్జస్ట్ అవ్వండి. అట్లా బాగా రుద్ది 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 రుద్దితే ప్లేట్ మొత్తం వస్తుంది. మైదా పిండి కదా, ఊరికనే సాగిపోతుంది. ఇప్పుడు ఆ చుట్టూ ఉన్న ఆ చుట్టూ ఉన్న మందపుగా వచ్చింది చూసారా ప్లేటు అంచులన, అదైతే ఇప్పుడు కట్ చేసుకోవాలి. నీట్గా కట్ చేసుకుంటే అంటించేటప్పుడు ఇబ్బంది లేకుండా ఉంటుందన్నమాట. మరి పల్చంగానే రుద్దుకోండి, కొంచెం పల్చంగా రుద్దుకోవటం వల్ల బాగుంటుంది. మనం ఎందుకంటే చాలా లేయర్స్ లేయర్స్గా పెట్టాం కాబట్టి వస్తాయి. అందుకని చెప్పి మైదా పిండి కదా, ఎంత పలచంగా ఉంటే అంత బాగుంటుంది. లేయర్స్ ఎష్టైనా వస్తాయండి, ఎంత పలచంగా రుద్దుకున్నా వస్తాయి లేయర్స్. నీట్గా అంచులైతే నేను ఆ మందపు దాన్ని మందపు ఉన్నదాన్ని చుట్టూ అంచులు కట్ చేసేసుకుంటున్నాను. నేనైతే కొంచెం రుద్దుతున్నా, నేను కట్ చేశాను కదా అంచులు కొంచెం. మా అబ్బాయి కట్ చేసినవి అవి అవి పెట్టమంటున్నాడు, అవి చేయమంటున్నాడు మళ్ళీ. ఆ కోడిగుడ్డు ఒకటి పాడై, పెద్ద అబ్బాయికి ఒకటి చిన్న అబ్బాయికి ఒకటి అని నేను రెండు ఉడకబెడితే అవేమో ఒకటేమో పాడైపోయింది, ఒకటే ఉంది. అందుకని చెప్పి నేను రెండుగా ముక్కలు కట్ చేశాను నేను. ఇప్పుడైతే కార్తీక మాసం కదా, నాన్ వెజ్ లేదు కదా, అందుకని చెప్పి పిల్లల వరకే నేను ఉడకపెడితే ఒక గుడ్డేమో పాడయింది.
ఇట్లా మడత పెట్టుకోవాలి. మీకు ఇష్టం వచ్చిన షేపుల్లో మడత పెట్టుకోండి. నాకైతే నాకు వచ్చిన షేప్ ఇది ఒక్కటే, అందుకని ఇట్లానే నేను పెట్టేస్తున్నాను. మీకు వచ్చిన షేపుల్లో అయితే పెట్టుకోవచ్చు, అది మీ ఆప్షన్. My ఇట్లా మైదా పిండి అయితే ఇట్లా అంచులు అయితే ఓపెన్ కాకుండా నీట్గా అదిమేస్తే అయిపోతుంది. గోధుమ పిండి అంటే ఇట్లా అంటుకోదు, కొంచెం కష్టపడాలి దానికి. ఆయిల్ అంతా ఖరాబ్ అవుతుంది మళ్ళీ, అందుకని చెప్పి ఇట్లా మైదా పిండి. రెండోది కూడా నేను అదే సేమ్ అట్లానే మడత పెట్టేసుకుంటున్నాను. మడత పెట్టేశాను, రెండు మడత పెట్టేశాను. చూడండి ఎట్లా మడత పెట్టానో, నేను బియ్యం మూట మడత పెట్టినట్టు మడత పెట్టేసాను మడత పెట్టేశాను. ఇప్పుడైతే నేను ఒక పక్క ఆయిల్ పెట్టేశానండి ముందేనే. కొంచెం కొంచెమే ఆయిల్ వేడయ్యింది. మా అబ్బాయి కరివేపాకు వేసాడు దాంట్లో. కరివేపాకు నూనెలో వేస్తే చిటపట చిటపట అనిద్ది కదా, అదైతే అనలేదు, అంటే నూనె కొంచెం వేడెక్కలేదన్నమాట. నేను వేసిన బియ్యం ముద్ద పిండి ముద్ద మాత్రం పైకి వచ్చిందంటే పర్వాలేదు, ఆయిల్ అయితే హీట్ ఎక్కింది. నేనైతే ఇప్పుడు వేసేస్తున్నాను ఆ రోల్స్. చూడండి వేయంగానే ఎంత బాగా ఉడుకుతున్నాయో, నీట్గా డీప్ ఫ్రై అవుతున్నాయి కదా. కాలాయి సగం కాలాయండి. ఇవైతే వేయంగానే గరిటె పెట్టి తిప్పేయకండి, విడిపోతుంది, మళ్ళీ ఊడిపోతుంది. మా అబ్బాయి మా అబ్బాయి అయితే గరిటె పెట్టి కలిపేయాలని ఉన్నాడు, కూర కలిపేసినట్టు కలపాలని చూస్తున్నాడు. ఎప్పుడు ఇస్తావు నాకు అని చూస్తున్నాడు వాడు. కాలేయండి, హండ్రెడ్కి ఎయిటీ పర్సెంట్, ఎయిటీ కాదు కానీ ఇప్పుడైతే హండ్రెడ్కి హండ్రెడ్ పర్ఫెక్ట్గా కాలిపోయినాయి. ఇప్పుడైతే నేను పక్కన పెట్టేసుకుంటున్నాను. నీట్గా కాలాయి కదా, చూడండి ఎగ్ పఫ్స్ లానే ఉన్నాయి కదా. ఎప్పుడు చేసే స్నాక్ కాకుండా ఇలా పిల్లలకి వెరైటీగా చేసి పెట్టండి, బాగుంటుంది, పిల్లలు హెల్తీగా ఉంటారు. మైదా పిండి కాదండి, గోధుమ పిండితో అయితే హెల్తీగా ఉంటారు. బాగా కాలాయి కదా.
ఇదైతే మా అబ్బాయి పట్టుకొని పిసికేశాడు దాన్ని, అందుకే అట్లా వచ్చింది. చూడండి ఎంత బాగా కాలాయో. నాకైతే త్రీ లేయర్స్ వచ్చాయండి, త్రీ లేయర్స్ వచ్చాయి. మా అబ్బాయి ఎప్పుడెప్పుడు తిందామని చూస్తున్నాడు. చేయి కాలిందంట వాడికి.
బాగుందా?
వేడి వేడిగా వర్షం పడేటప్పుడు ఇట్లాంటివి తింటే భలే ఉంటుంది కదా, కడుపు నిండుతుంది, బాగుంటుంది హాట్ హాట్గా. దీని చట్నీస్తో కూడా తినొచ్చండి, చట్నీతో కూడా బాగుంటుంది.
ఎట్టుంది? ఎట్టను సూపర్ ఉందను అను, సూపర్ ఉంది.
పల్లీ చట్నీతో బాగానే ఉంటుంది, పర్వాలేదు బాగుంటుంది. సూపర్ ఉందంట మా అబ్బాయి అంటున్నాడు, సూపర్ ఉంది, వేళ్ళు చూపిస్తున్నాడు సూపర్ ఉందని.
దగ్గర పెట్టి ఎట్టాను. ఎట్టుందిరా శ్రీధర్?
అదిగో సూపర్ ఉందమ్మా అంటుండు ఒక ముక్క తిని.
ఎట్టున్నాయి? సూపర్ ఉన్నాయా?
లోపల చూడండి ఎంత బాగుందో, ఎంత కలర్ఫుల్గా ఎంత బాగున్నాయో. నచ్చితే ప్లీజ్ లైక్ చేసుకోండి, ఒక లైక్.